హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. సో గోల్డ్ లోన్ ఉన్నా సరే న్యూగా గోల్డ్ ఎలా కొనాలి అని చెప్పి నేనైతే కొన్ని ఐడియాస్ అయితే ప్లాన్ చేశానన్నమాట. సో మీలో ఎవరికొకరికి యూజ్ అయినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో లేదు నేను మీరు ఇలానే కొనండి, మీరు లోన్ పెట్టుకొని గోల్డ్ కొనుక్కోండి అని ఎవరు చెప్పరు. కానీ ఎలా తెలివిగా కొనచ్చు, ఎక్కడ గోల్డ్ పెడితే మంచిగా మనం న్యూగా గోల్డ్ కొనుక్కోవచ్చో ఈ వీడియోలో మీరు చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చేయండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకా మంచి గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So first of all gold loan ఉన్నా కూడా న్యూ గోల్డ్ ఎలా కొనాలి? సో ఫస్ట్ గోల్డ్ లోన్ ఎక్కడ మనం పెట్టాము, ఎలా పెట్టాము, ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఇదే ఒక మెయిన్ అనమాట. గోల్డ్ లోన్ ఉండి కూడా న్యూగా గోల్డ్ jewellery కొనాలి అంటే first of all gold loan ఎక్కడ పెట్టాము, ఇంట్రెస్ట్ ఎలా ఉంది, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందా, తక్కువ ఇంట్రెస్ట్ ఉందా, ఇయర్లీ వన్స్ కట్టాలా లేదంటే మంత్ మంత్ కట్టేయాలా ఒక ఈఎంఐ లాగా అని మీరు ఒకసారి ఆలోచించుకోండి. లేదు మాకు మంత్కైనా కూడా మేము మనీతో కలిపి ప్రిన్సిపల్ అమౌంట్ కూడా కడుతూ వచ్చేస్తాము అనుకుంటే, సో ఇంట్రెస్ట్తో కలిపి మీరు ప్రిన్సిపల్ అమౌంట్ కట్టేసి కూడా మీరు త్వరగా అయితే గోల్డ్ లోన్ విడిపించుకోవచ్చు. ఇంతకుముందు వీడియోస్లోనే నేనే షేర్ చేస్తున్నాను కదా. నెక్స్ట్ ఇయర్లీ వన్స్ ఉంటుంది. సో మామూలుగా గ్రామీణ బ్యాంక్లో పెట్టినప్పుడు ఇయర్లీ వన్స్ కట్టే అయితే మనమైతే గోల్డ్కి ఇంట్రెస్ట్ కట్టచ్చు. సో అలాంటప్పుడు మనకి ఇంకా మనీ అయితే సేవ్ అవుతుంది. సో ఇలా ట్రై చేస్తే న్యూగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో లేదు మేము బ్యాంక్లో పెట్టి కూడా మంత్ కట్టి ప్రిన్సిపల్ అమౌంట్ కూడా కడతాము అంటే సో ఓకే, అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇలా కడితే మనం న్యూగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంది రోజు రోజుకి, మనం చూస్తూనే ఉన్నాం కదా. సో మీ దగ్గర మనీ ఉంది, ఇప్పుడే గోల్డ్ లోన్ క్లియర్ చేయాలనుకుంటున్నారు అనే ఒక మైండ్ సెట్తో మీరుంటే గోల్డ్ లోన్ క్లియర్ చేయకుండా న్యూగా అయితే గోల్డ్ కొనుక్కోండి, ఇంట్రెస్ట్ కడుతూ రండి. సో ఇంట్రెస్ట్ కడుతూ ఉంటే మన గోల్డ్ అనేది బ్యాంక్లోనే ఉంటుంది. కొంతమంది కామెంట్ చేస్తారు మళ్ళీ, సో ఇంట్రెస్ట్ మనీ కాదా అండి, ఇంట్రెస్ట్ ఒక టూ థౌజండ్ వేసుకున్నా మాకు ఒక ఫైవ్ మంత్స్కి టెన్ థౌజండ్ అయిపోతుంది కదా అని చెప్పి. సో ఇంకా ఏం చేయలేమండి. లేదు న్యూగా గోల్డ్ కొనుక్కోవాలి అన్నప్పుడు ఇలాంటివన్నీ చెయ్యాలి, తప్పదు. సో పర్లేదు, ఒకసారి న్యూగా గోల్డ్ కొనుక్కున్నా కూడా గోల్డ్ అనేది ఎప్పుడు రేటు తగ్గిపోదండి, ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది. సో మోస్ట్లీ పెరిగితే చాలా పెరుగుతుంది, మోస్ట్లీ తగ్గితే చాలా తక్కువ తగ్గుతుంది, వందలు రెండు వందలు అలా ఉంటుందే కానీ పెరగడం మాత్రం డ్రాస్టిక్గా పెరిగిపోతూ ఉంది, మనమే చూస్తూ ఉన్నాము. సో మనం ముందు మన అమ్మ నాన్నలు మంచిగా గోల్డ్ కొనుంటే ఇప్పుడు ఆ వాల్యూ ఎంతని ఒకసారి ఆలోచించుకోండి. సో ఇలాగ మన పిల్లలు అనుకోకూడదు అనుకుంటే కొత్తగా న్యూగా గోల్డ్ అయితే కొనిపెట్టుకోండి. నెక్స్ట్ ఫ్యూచర్ గురించి మనం చెప్పలేము. సో గ్రామ్ టెన్ థౌజండ్ వచ్చినా వచ్చేస్తుంది. సో కాబట్టి మీ దగ్గర మనీ ఉంటే గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో లోన్లు మళ్ళీ తీర్చుకోవచ్చు. మీకు మనీ ఉంది కాబట్టి ఒకవేళ న్యూగా గోల్డ్ కొన్నా మీరేం వేస్ట్ చేయట్లేదు. సో ఇంకొక న్యూ గోల్డ్ అనేది కొనుక్కుంటున్నారు. సో ఒకవేళ మీకు ఖచ్చితంగా ఓల్డ్ గోల్డ్ అయితే ఇప్పుడే తీసేసుకోవాలి అనుకుంటే న్యూ గోల్డ్ బ్యాంక్లో పెట్టేసుకోండి, ఏముంది, ఆ తర్వాత ఓల్డ్ గోల్డ్ అనేది తెచ్చేసుకోవచ్చు. సో లేదు మేము న్యూ గోల్డే న్యూ ఆర్నమెంట్స్ వేసుకోవాలి అనుకుంటున్నామంటే ఇలా ట్రై చేయొచ్చు, ఏముంది, మంత్లీ లోన్కి ఇంట్రెస్ట్ కడుతూ ఆ తర్వాత ప్రిన్సిపల్ అమౌంట్ కడుతూ కూడా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. లేదు ఇయర్లీ ఒకసారి గోల్డ్ ఇంట్రెస్ట్ కట్టాలి అనుకుంటే అలా కట్టి కూడా మీరు గోల్డ్ లోన్ అలా పెట్టుకొని న్యూగా గోల్డ్ jewellery అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో గోల్డ్ రేట్ అనేది మనకు డ్రాస్టిక్గా పెరిగిపోతుంది కాబట్టి మనకి ఎలాంటి నష్టం అనేది ఉండదు. బ్యాంక్లో గోల్డ్ లోన్ అంటే మనకు నైన్ టు టెన్ పర్సెంట్ అయితే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మోస్ట్లీ. సో ఇంతకన్నా ఎక్కువ ఇచ్చే ఇంట్రెస్ట్ ఉండే బ్యాంక్స్ కూడా ఉన్నాయి. సో కానీ మనం గ్రామీణ బ్యాంక్లో పెట్టుకోవడం వల్ల మనకు వన్ టు టూ పర్సెంట్ అలానే ఉంటుంది ఇంట్రెస్ట్, మంచిగా మనీ అనేది సేవ్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. బ్యాంక్లో పెట్టుకున్న వాళ్ళైతే తీసుకెళ్ళి గ్రామీణ బ్యాంక్లో అయితే పెట్టుకోండి. ఇంకొంతమంది కామెంట్ చేస్తారు, మాకు ల్యాండ్ లేదండి, మేము ఇంకా బ్యాంక్లో ఎలా పెట్టుకోవడం అంటే తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న బ్యాంక్లో అయితే పెట్టుకోండి, ఓకేనా. సో ఇలా ఇంట్రెస్ట్లు తక్కువ ఉన్నప్పుడు మనకైతే ఎక్కువ లాభాలు అయితే ఉంటుంది, ఎక్కువగా మనమైతే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. సో గోల్డ్ రేట్ అనేది చాలా పెరిగిపోతుంది కాబట్టి గోల్డ్ కంటే మనం ఓల్డ్ గోల్డ్ ఉన్నా కూడా మందే కాబట్టి ఎక్కడికి పోదు. సో దాన్ని ఎప్పుడైనా కూడా విడిపించుకోవచ్చు. సో న్యూ గోల్డ్ కొంతమంది న్యూగా మోడల్స్ ట్రై చేయాలి అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే న్యూ గోల్డ్ కొనుక్కొని మీరైతే మీ సెల్ఫ్ని సాటిస్ఫై చేసుకోవచ్చు అనమాట. సో మీ సోల్ అనేది సాటిస్ఫై అయిపోతుంది. సో న్యూగా గోల్డ్ ఏదైనా ఆఫర్స్ ఉన్నప్పుడే కొనుక్కోండి, ఎందుకంటే మీరు అప్పటికప్పుడు మనీ ఉంటే కొంటున్నారు కాబట్టి ఆఫర్స్ని చూసుకోండి. ఫెస్టివల్స్ అప్పుడు, అక్షయ తృతీయకి, లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ అనేది కొన్నిసార్లు తగ్గిస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరైతే ట్రై చేయండి గోల్డ్ కొనడము. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళి రీ డబ్బులతో కొనేసారనుకోండి మీకు వ్యాట్, మేకింగ్ ఛార్జెస్ అలా చాలా ఎక్కువ మనీ అయితే పడుతుంది కాబట్టి సో స్కీమ్ కట్టే ఓపిక లేదు అనుకున్నప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు అక్షయ తృతీయకి లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ మీద ఆఫ్ ఉంటుంది, అలాంటప్పుడు కొనుక్కోండి.
సో అలాంటప్పుడు కొన్నప్పుడు మనకి ఎలాంటి నష్టం అయితే ఉండదు. నెక్స్ట్, మీరు కొన్నప్పుడు గోల్డ్ రేటు ఇప్పుడు ఒకవేళ మీరు ఇప్పుడు కొన్నారనుకోండి, one gram eight thousand one sixty five rupees ఉన్నింది నేను ఈ వీడియో రాసే టైంకి. సో ఒక టూ టు త్రీ ఇయర్స్ దాన్ని అలాగే హోల్డ్ చేసి పెట్టారనుకోండి, వన్ గ్రామ్ అంటే మీరు మోస్ట్లీ ఒక టెన్ టు ట్వంటీ గ్రామ్స్ అలా ప్లాన్ చేసుకున్నా కూడా మీకు ఒక గ్రామ్ అనేది nine thousand to ten thousand కన్ఫామ్గా అయిపోతుంది. సో అలాంటప్పుడు మీరు ఎంత మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతారో ఒకసారి ఆలోచించుకోండి. లేదు మీరు నేను చెప్పడం ఏంటంటే మీకు ఫిజికల్గా మనీ అయితే రాదండి, ఎందుకంటే గోల్డ్ని మీరు అమ్మేరు కదా, బ్యాంక్లో పెట్టి ఆ మనీతో ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు తీర్చుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి ఐడియాస్ చాలా బాగా పనిచేస్తుంది. లేదు మేము ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేస్తున్నామంటే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో అదైతే ఇంకా రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. లేదు మీకు ఫిజికల్గా గోల్డ్ కావాలి, ఆర్నమెంట్స్ వేసుకోవాలనుకుంటున్నారు, నలుగురికి చూపించుకోవాలనుకుంటున్నారు, అలాంటప్పుడు అయితే ఇలా ప్లాన్ చేసుకోండి. సో టూ టు త్రీ ఇయర్స్లో మనకు కన్ఫామ్గా ఇయర్స్ కూడా పట్టదండి. సో వన్ టు టూ ఇయర్స్లోనే మీకు nine thousand to ten thousand అయిపో అయిపోతుంది. అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో అందుకే మనీ ఉన్నప్పుడు గోల్డ్ మాత్రమే కొనిపెట్టుకోండి. సో ఇంట్రెస్ట్ ఎలాగో మీరు కడుతూ ఉన్నారు కాబట్టి ఆ ఇంట్రెస్ట్తో పాటు ప్రిన్సిపల్ అమౌంట్ కట్టేసి మీరైతే గోల్డ్ అయితే మీ ఇంటికి తెచ్చేసుకోవచ్చు. ఓల్డ్ గోల్డ్ చెప్తున్నాను. సో మనీ ఉన్నప్పుడు గోల్డ్ కొనండి. ఓల్డ్ గోల్డ్ చెప్పాను కదా, ఇంట్రెస్ట్ కట్టి ఎక్స్ట్రాగా మనీ కట్టి కూడా మీరు విడిపించుకోవచ్చు. సో న్యూ గోల్డ్ అయితే మీరు ఎంజాయ్ చేయగలుగుతారనమాట ఇలా చేస్తే. లేదు మేము అప్పులు కట్టేయాలి, అప్పులు కట్టలేకపోతున్నాము, ఇంకా లోన్ క్లియర్ చేసి గోల్డ్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఇంకేం చేయలేము. సో మనీ కట్టేసి గోల్డ్ అయితే తెచ్చేసుకోండి. లేదు మేము బ్యార్ చేయగలుగుతాము, మనీ కట్ అయినా కూడా పర్లేదు, మేము న్యూగా గోల్డ్ కొనుక్కుంటామంటే ఇలా ట్రై చేయండి. ఇంతవరకు చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారు అంటే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. Take care, bye.